జమిలీ ఎన్నికలపై కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్ళబోతా ఉంది. కన్ఫామ్గా మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఒకేసారి ఎన్నికలు జరగబోతున్నాయి. అంటే దేశం మొత్తంలో కానీ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే దానిపైన కేంద్ర ప్రభుత్వం ఇంకా హండ్రెడ్ పర్సెంట్ అతి త్వరలోనే దీనిపైన వింటర్ సీజన్లోనే ఆ బిల్స్ అనేది మూడు బిల్లులు అనేవి పాస్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు కనపడతా ఉంది. ఇక లోక్సభలో బీజేపీకి సొంతంగా మెజార్టీ లేకపోయినా ఒకే దేశం ఒకే ఎన్నికపై మోడీ ప్రభుత్వం ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు. జమిలి ఎన్నికలను సాకారం చేసేందుకు పార్లమెంట్లో మూడు బిల్లులను ప్రవేశపెట్టాలని సంకల్పించింది. వీటిలో రెండు రాజ్యాంగ సవరణ బిల్లులు మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ సారథ్యంలో అత్యున్నత స్థాయి కమిటీ చేసిన సిఫార్సులను కేంద్ర మంత్రివర్గం ఇటీవల ఆమోదించిన సంగతి మనందరూ తెలిసిందే. ప్రతిపాదిత మొదటి రాజ్యాంగ సవరణ బిల్లు ప్రకారం అపాయింటెడ్ డే ప్రభుత్వం ప్రారంభమయ్యే రోజుకు సంబంధించిన ఎయిటీ టూ ఏ అధికరణ కొత్తగా సబ్ క్లాజ్ వన్ చేరుస్తారు. రా లోక్సభలో అన్ని రాష్ట్రాల కేంద్ర ప్రాంత ప్రాంతాల అసెంబ్లీలకు ఏదైతే పదవీ కాలం ఒకేసారి ముగించేందుకు ఎనభై రెండు ఏలోని సబ్ క్లాజ్ జోడిస్తారు. అంటే ఇప్పుడు దాకా ఏదైతే ఇప్పుడు మన ప్రభుత్వం ఉంది నాలుగు నెలల కాలం, తమిళనాడు వాళ్ళది ఉంది ఇంకా రెండేళ్ళు కాలం ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళందరిది పూర్తి స్థాయిలో వీళ్ళు ఎప్పుడైతే జమిలీ ఎన్నికలు పలానా డేట్ పెట్టాలని ఆలోచిస్తారో వీళ్ళకి ఇప్పుడు నాలుగు నెలల కాలం కాదు, ఎన్నాళ్ళైనా కానీ ఇంకా ఆ డేట్ తోటి వీళ్ళది పూర్తి స్థాయిలో అయిపోద్ది. ఈ ప్రభుత్వం ఆ ఎన్నికలని ఖచ్చితంగా అప్పుడే నిర్వహిస్తారు. ఇది దీనికోసం పార్లమెంట్లో బిల్లు అనేది పాస్ చేయబోతున్నారు. ఇక లోక్సభ పదవీ కాలం రద్దుకు సంబంధించిన ఎయిటీ త్రీ టూ అధి అధికరణ సవరించిన కొత్తగా సబ్ క్లాజ్ మూడు నాలుగును చేరుస్తారు. రాష్ట్రాల అసెంబ్లీల రద్దు నిబంధనలు కూడా ఇందులో ఉంటాయి. అంటే ఆ క్లాజుల్లోనే రాష్ట్రాల అసెంబ్లీలు కూడా అదే అదే క్లాజులో ఉంటాయి. ఇప్పుడు మనకి తెలంగాణకు ఆరు నెలలు, కానీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రతిపాదించే డేట్లు ఉంటాయి కదా. ఇప్పుడు రెండేళ్ల తర్వాత జమిలీ ఎన్నికలు పెట్టాలనుకున్నారనుకో, ఈలోపు ఈ రెండు సమానమై అప్పటికల్లా పదవీ కాలం అనేది అయిపోద్ది. రాష్ట్రాల అసెంబ్లీ రద్దు నిబంధనలు కూడా ఇందులో ఉంటాయి. మూడు వందల ఇరవై ఏడు ఆధుని అధికరణ సవరించిన సమాంతర ఎన్నికల ఎన్నికలు అనే పద బంధాన్ని జోడిస్తారు. ఈ బిల్లుకు కనీసం సగం రాష్ట్రాలు ఆమోదించాల్సిన అవసరం లేదని కోవింద్ కమిటీ సిఫార్సు చేసింది. దీన్ని కేబినెట్ ఆమోదించింది. ఇక రెండో రాజ్యాంగ సవరణకు మాత్రం కనీసం సగం రాష్ట్రాల అంగీకారం తప్పనిసరి. ఎందుకంటే ఇది స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించింది, పూర్తిగా రాష్ట్ర జాబితాలోని అంశం. లోక్సభ అసెంబ్లీలతో పాటు సమాంతరంగా పంచాయతీరాజ్, పురపాలక, నగర పాలక సంస్థలకు ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఎస్ఈసితో కేంద్ర ఎన్నికల కమిషనర్ ఈసీ సంప్రదింపులు జరిపి అన్ని అన్ని ఎన్నికలు ఒకే ఓటర్ల జాబితా రూపొందించడానికి ఉద్దేశించిన బిల్లు ఇది. దీని ప్రకారం మూడు వందల ఇరవై నాలుగు ఏ అధికరణను కొత్తగా చేరుస్తారు.
రాజ్యాంగం ప్రకారం ఈసీ, ఎస్ఈసి వేరు వేరు వ్యవస్థలు. ఈసీ రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, లోక్సభ, రాజ్యసభ, అసెంబ్లీ, శాసన శాసనమండలి ఎన్నికలు నిర్వహిస్తుంది. ఎస్ఈసి పంచాయతీ, మున్సిపాలిటీ ఎన్నికల నిర్వహణ బాధ్యత చూసుకుంటు చూస్తున్న సంగతి తెలిసిందే. లోక్సభ అసెంబ్లీ లోక్సభ రాష్ట్రాల అసెంబ్లీ నియమ నిబంధనలు నిబంధనలు కేంద్ర పాలిత ప్రాంతాలైన పుదుచ్చేరి, ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీలు కూడా వర్తించేలాగా మూడు చట్టాలు ఢిల్లీ దేశ రాజధాని ప్రాంత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఒకటి, కేంద్ర పాలిత ప్రాంతాల ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల అరవై మూడు, జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ రెండు వేల పంతొమ్మిది చట్టాలు సవరించాలని మూడు బిల్లులు ప్రతిపాదించనున్నారు. వీటికి సంబంధించిన అధికారంలో పన్నెండు కొత్త సబ్ క్లాజులను చేరుస్తారు. రెండు దశల్లో జమిలీ ఎన్నికలు నిర్వహించాలని కోవిడ్ కమిటీ సూచించింది. మొదటి దశలో లోక్సభ అన్ని రాష్ట్రాలకు ఒకేసారి ఎన్నికలు జరపాలని, ఇవి జరిగిన వంద రోజుల్లోపు రెండో దశ స్థానిక సంస్థలు ఎన్నికలు జరపాలని సిఫార్సు చేసింది. అంటే మొదటి దశలో లోక్సభ అసెంబ్లీ ఎన్నికలు మొదటి దశలో ఒకే ఫేజ్లో జరిపించాలి. తర్వాత ఇది జరిగినాక వంద రోజుల్లో పూర్తి స్థాయిలో మనకి ఏదైతే పంచాయతీ ఈ ఎన్నికలు ఉంటాయి కదా, అవన్నీ వంద రోజుల్లోపు జరిపించే అవకాశం ఉండాలి ఇదని చెప్పి కోవింద్ కమిటీ అయితే సూచించింది. దీనిపైన కేంద్ర ప్రభుత్వం అయితే పక్కాగా ముందుకెళ్తా ఉంది. దీని మీద వెనక్కి తగ్గాలనే ఆలోచన అయితే కేంద్ర ప్రభుత్వం అయితే కనపట్లేదు. రేపు వింటర్ సెషన్లోనే దీని తాలూకా మూడు బిల్లులు ఈ ఈ సవరణ మూడు బిల్లులు ఏవైతే ఉన్నాయో ప్రవేశపెట్టడానికి ఎక్కువగా ఆస్కారం కనపడతా ఉంది. అసెంబ్లీ, పార్లమెంటు ఏదైతే ఎలక్షన్లు ఏదైతే ఉన్నాయో లోక్సభ ఎలక్షన్కి అయితే మాత్రం ఇక పూర్తిగా మూడు వందల అరవై రెండు మంది ఎంపీలు ఏదో మద్దతు కావాలి ఐదు అని చూస్తూ ఉన్నారు. వాళ్ళకి రెండు వందల తొంభై రెండు ఉంది. ఇదైతే మాత్రం రాష్ట్రాలతో సంబంధం లేదు. పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లు అనేది ఏదైతే ఎన్డీఏ కూటమి వచ్చేసరికి పార్లమెంట్లో బిల్ పాస్ చేసుకుంటే సరిపోద్ది. ఇక పంచాయతీరాజు, గ్రామీణ ఈ ఈ వ్యవస్థలోనే చూడండి, నగరపాలక సంస్థలు, పంచాయతీరాజు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, స్థానిక సంస్థల ఎన్నికలు వీటికి అసెంబ్లీలో బిల్లు కాదు, అసెంబ్లీలో బిల్లు పాస్ కావాలి. ఈ రెండింటికి ఒకే ఓటర్ జాబితానే సిద్ధం కావాలి. ఇప్పుడు ఈ ఓటరు ఆ ఓటరు మళ్ళీ ఎక్స్ట్రా యాడింగ్ ఏం ఉండకుండా ఒకే ఓటర్ జాబితా సిద్ధం కావాలని చెప్పి ఇక్కడ జాతీయ ఎన్నికల కమిషన్ ఒకటి, ఇక స్టేట్ ఎన్నికల కమిషన్ ఇలా భేటీ తర్వాత ఏదో నిర్ణయం తీసుకుంటారట్టుంది.